Audio Jungle. Audio Jungle. Audio Jungle.
పల్స్ పోలియో చుక్కలు వేస్తున్న ఏఎన్ఎంపి సువర్ణ. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల దయానంద విద్యా మందిర్ వేదనగర్లో పల్స్ పోలియో చుక్కలు వేస్తున్న ఏఎన్ఎంపి సువర్ణ. 0 టు 5 సంవత్సరాలలోపు ఉన్న పిల్లలకు పల్స్ పోలియో రెండు చుక్కలు వేస్తున్నారని తెలిపారు. 4 నుండి 5 తేదీలలో వైద్య సిబ్బంది మరియు అంగన్వాడీ టీచర్లు ఇంటింటికి తిరిగి పల్స్ పోలియో చుక్కలు వేస్తారని, సెంటర్లలో వేయించుకోని 0 నుండి 5 సంవత్సరాలలో పిల్లలు తప్పనిసరిగా పల్స్ పోలియో చుక్కలు వేయించుకోవాలని, రెండు చుక్కలే పిల్లల జీవితాలు ఆరోగ్యవంతులని చేస్తుందని అన్నారు. తప్పనిసరిగా పల్స్ పోలియో చుక్కలు 0 నుండి 5 సంవత్సరాలలో పిల్లలందరూ వేయించుకుని ఆరోగ్యవంతులు కావాలని ఏఎన్ఎంపి సువర్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో ఒక ఆశ వర్కర్, ఇద్దరు అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
నిలబడండి, లైన్లో నిలబడండి, లైన్లో నిలబడండి. అమ్మ, ఈ పిల్లలు పోతారే బాబు. ఇక్కడ రండి.
వీడికి వేసిన వేసిన ఊకే ఇట్లా చూద్దామని. 3 గంటలకు ఎత్తారు.
వాళ్ళు ఇంతసేపు రాకపోతే
ఆన్ నాలుక బయట పెట్టు.
Chocolate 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 అయిపోయి
అయిపోయింది అయిపోయింది. మాత్రం
మా బాబుకి
వేస్తాం. 5 ఏళ్ళ లోపల ఉన్న పిల్లలందరికీ వేస్తాం.
అయిపోయి అయిపోయి అయిపోయి.
ఉండరా ఉండరా ఉండరా. అయిపోయి ఏడుస్తే కానీ ఇంజక్షన్ వేస్తా.
సంతు నువ్వురా, సంతికరా.
ఇంజక్షన్ ఉంది నా దగ్గర ఈరోజు.
మధ్యాహ్నం రమ్మన్నారు. ఆను ఆను. 3 గంటలకు వస్తాను.
నాలుక ముందర పెట్టినా అయిపోయింది చూడు, అయిపోయి ఇంకా అయిపోయింది.
ఎన్ని గంటలకు ఉంటారు?
ఉన్నాయా సార్?
ఉంటారు కదా, 3 గంటలకు వస్తారు కదా.
అయిపోయింది 2 చుక్కలు. ఈ ఫోటో తీసినాను ఫోటో. అరే నెత్తి ఇట్లా దూకొని కటింగ్.
6 దాటినాయి పిల్ల.
ఇదే ఇది 3 రోజుల వరకు సబ్బుతో వేసి రుద్దకండి, ఎందుకంటే ఒకవేళ వేయలేదని మళ్ళీ వేస్తాము. ఇది ఉంటే మనకి గుర్తు, ఇది వేసుకున్నాడు ఈ పిల్లగాడని.
సరే. అయిపోయింది.
ఎన్నో వాడమ్మ ఇది?
ఇదే ఇది 9వ.
9. ఎంతమందికి వేశారు ఇంతవరకు?
ఇంతవరకు 58 మందికి వేసినాం.
Right, okay.
నా పేరు P Suvarna, UPSC Ramnagar urban centre నుండి ఏఎన్ఎం మాట్లాడుతున్నాను. ఈరోజు డివిఎం స్కూల్ నందు మనం పల్స్ పోలియో వేయడం జరిగింది. ఇక్కడ నలుగురు ఉంటాము టీంలో. నలుగురు వచ్చేసి ఒక ఆశా వర్కర్, ఇద్దరు అంగన్వాడీ టీచర్లు, ఒక ఏఎన్ఎం, మొత్తం నలుగురం ఉండి పిల్లలకు వేయడం జరుగుతుంది. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి 0 to 5 years లోపల పిల్లలందరూ కూడా మనము మిస్ చేయకుండా వాళ్ళకు వేయడం జరుగుతుంది. మొదటి రోజు మనం 97 నుంచి 98% పిల్లలకు మాత్రం వేయడం జరుగుతుంది. ఒక ఆరోగ్యంతో ఉన్న పిల్లలకి మాత్రమే వేస్తాం. అనారోగ్యం అంటే ఏదైనా కారణాల చేత లేని పిల్లలకు మాత్రం మరుసటి రోజు వేస్తాం. అది డోర్ టు డోర్ రెండవ రోజు యాక్టివిటీలో మనం తిరిగి ప్రతి ఒక్క పిల్లవాడిని కూడా మనము ఉందా లేదా, వేసుకున్నాడా లేదా వెతికి ఆ పిల్లలకి వేయడం జరుగుతుంది. ఇదే విధంగా మనం నేషనల్ ప్రోగ్రామ్ కాబట్టి మనము బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లో, మనము చిన్న చిన్న పాయింట్స్ దగ్గర మనము ఇట్లా ఎర్రవల్లి చౌరస్తా కానీ ఎక్కడైనా సరే మొత్తము మనం ఎక్కడ వదిలిపెట్టలేదు పిల్లలకి. ఎందుకంటే ఈ పోలియో అనేది పిల్లలకు చాలా ఇంపార్టెంట్. పోలియో వచ్చిన తర్వాత పిల్లోడు వాని జీవితం మొత్తం వృధా అవుతుంది. కాబట్టి మనము పోలియో అనేది రెండే రెండు చుక్కలు, ఈ రెండు చుక్కలు అనేది వాని జీవితం మొత్తం ఆరోగ్యంగా ఉంటాడు. కాబట్టి మనము రెండు చుక్కలు అనేది చాలా ఇంపార్టెంట్గా మనము పిల్లలకు వేయడం జరుగుతుంది. ప్రతి మనం ఇక్కడ పోలియో బూత్ నిర్వహించడం జరుగుతుంది. మాకు ఇక్కడ డివిఎం స్కూల్ దగ్గర ఇక్కడ వచ్చేసి మనము స్కూల్లో వేస్తాము. కాబట్టి అందరినీ తిరిగి మొబిలైజ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ విధంగా మేము 100%కి 97% చేయాలనే ఈరోజు బూత్లో నిర్ణయించుకొని పిల్లలందరికీ చేయగలుగుతాం.